హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel Srilaxmi Yepuri. విందు భోజనాల్లో, ముఖ్యంగా పెళ్ళి భోజనాల్లో ఆంధ్రాలో అయితే కంపల్సరీ ఈ దోసకాయ పల్లీ పచ్చడి అనేది పెడుతుంటారు. వంట వాళ్ళు చేసే స్టైల్లో దోసకాయ పల్లీ పచ్చడి విధానం చూసేద్దాము. మనం తీసుకునే దోసకాయ సైజుని బట్టి పల్లీలని తీసుకోవాలి. ఒక బిగ్ సైజు దోసకాయకైతే ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పల్లీలని దోరగా వేయించుకోవాలి. అదే దాంట్లో ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఘాటుకు తగ్గట్టుగా వేయించుకోవాలి. దాంట్లోనే ధనియాలు, జీలకర్ర కూడా వేసి దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ దోసకాయ. మెయిన్ దోసకాయ అనేది గట్టిగా ఉండాలి. రాయి వల్లే గట్టిగా ఉంటేనే కరకరమంటూ ముక్కలు తింటున్నప్పుడు పచ్చడికి చాలా టేస్ట్ ఉంటుంది. మెత్తటి దోసకాయ అయితే చట్నీకి గుర్ టేస్ట్ ఉండదు అనేది గుర్తుంచుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. దోసకాయ ముక్కల్లో ఉన్న ఈ పల్పు గింజలంతా స్ట్రెయిన్ అవుట్ చేసి ఆ జ్యూస్ని ఫేస్కి రాసుకోవచ్చు. సో ఆ పల్పు జ్యూస్ అంతా దోసకాయ పచ్చడిలోకి అయితే యాడ్ చేయము. ఓన్లీ గింజలు లేని ముక్కలు మాత్రమే యాడ్ చేస్తాము. గా వేయించి పెట్టుకున్న పల్లీల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పల్లీలు ఫస్ట్ పౌడర్ చేసి పెట్టుకుంటే పచ్చడికి బాగా వస్తుంది. పల్లీలు పచ్చిమిరపకాయలు ఒకేసారి మిక్స్ చేసుకుంటే పల్లీలు అంతగా పౌడర్ లాగా అవ్వవు. పల్లీలు పొడి చేసుకున్న మిక్సీ జార్లోనే పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేయించి పెట్టుకున్నవి కూడా యాడ్ చేసుకోవాలి. వాటిలోనే ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి గోరువెచ్చని నీళ్ళు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక్కసారి అలా తిప్పుకొని వదిలేయాలి. ముక్కలు మెత్తగా చేస్తే చట్నీ టేస్ట్ పోతుంది. ముందుగా పల్లీలు మిరపకాయలు వేయించుకున్న కడాయిలోనే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పోపు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా పసుపు, అలానే ఇంగువతో పాటు అన్నీ దోరగా వేయించుకోవాలి. పోపు అంతా దోరగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న దోసకాయ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని పోపులో ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో పోపు వేసుకునే ప్రాసెస్ అంతా మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ పోపు వేసుకోవాలి. పోపు మాడిపోతే దోసకాయ చట్నీ టేస్ట్ పోతుంది, ఫ్లేవర్ కూడా అంతగా రుచించదు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పల్లీ చట్నీ, పెళ్ళిళ్ళ భోజనాల్లో పెట్టే దోసకాయ చట్నీ వంట వాళ్ళ స్టైల్లో రెడీ అయిపోయింది. లాస్ట్లో నిమ్మ బద్దని పిండుకొని నిమ్మరసంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching. కాయ రసం వద్దు అనుకున్న వాళ్ళు మిక్సీ చేసుకునేటప్పుడే కొద్దిగా చింతపండు గుజ్జుని యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. చింతపండు కన్నా లెమన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ పల్లి దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe. Thank you for watching.